Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
మీరు చాలా వీడియోస్ చూడొచ్చు, సేఫ్టీకి సంబంధించిన వీడియోస్ నేను కూడా మాట్లాడిన అన్ని కూడా ఉన్నాయి వీడియోస్ అన్ని. Safety management plan different different departments లో చెప్పిన అన్ని కూడా you can also watch in your free time. So you can subscribe also. <clears throat> So common man comments, common man comments ఇప్పుడు కూడా నేను వచ్చేటప్పుడు చెప్పాను ఇట్లా వస్తున్నా అని. సో ఆయన ఎన్ని పనులున్నా కానీ పాపం వచ్చి ఇప్పుడు షూట్ చేస్తా ఉన్నారు. సో మీరందరూ కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఇంతకు ముందులా కాకుండా నౌ ఈ షూటింగ్. ఓకే, మీరందరూ కొత్తగా కంపెనీలో ఎంప్లాయ్మెంట్ అయ్యారు కాబట్టి మీరందరూ నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. మొట్టమొదటిగా ఇందాక ఆల్రెడీ చెప్పాను నేను, మిమ్మల్ని అందరినీ కూడా కంగ్రాట్ చేస్తా ఉన్నాను. కంగ్రాచులేషన్స్ మీకు అందరికీ. So we welcome you into the Singareni family. Especially మరి మహిళా మణులు, మీరందరూ ఒక ఛాలెంజింగ్ టాస్క్కి మీరు వచ్చారు. సో దాన్ని బట్టి మిమ్మల్ని అభినందిస్తా ఉన్నాను. డెఫినెట్గా I hope we we are going to see the best edge of Singareni, the best face of Singareni. So మొన్న All India Mines Rescue competitions అయినప్పుడు ఒక ఉమెన్ టీం వచ్చింది హెచ్జెడ్ఎల్ నుంచి. వాళ్ళు అప్పుడు డీజీఎంఎస్ కానీ మన డైరెక్టర్స్ కానీ మిగతా వాళ్ళు కానీ అందరు అన్నారు, why don't Singareni prepare చేయాలి ఉమెన్ టీమ్ అని చెప్పారు. So we are on the way. So I hope you will be the women rescue team. <laughs> So plan చేయండి మంచిగా. డెఫినెట్గా మంచి టీమ్స్ని మనం తయారు చేస్తాం. వేరే ఏరియాలో ఒక షిఫ్ట్లో టోటల్ ఉమెన్తోనే షిఫ్ట్ నడిపిస్తా ఉన్నారు బిగ్ మైన్లో, ఓపెన్ కాస్ట్ మైన్లో. సో అలాంటి కూడా మనం సింగరేణిలో చూస్తామని నేను అనుకుంటా ఉన్నాను. సో ఈ ఓరియంటేషన్ ట్రైనింగ్, ఈ induction_training ప్రోగ్రామ్కి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తా ఉన్నాం. ఈ ప్రోగ్రామ్ యొక్క ఉద్దేశం ఏంటంటే మీరు కంపెనీలో ఉన్నటువంటి విషయాలన్నీ ఎక్కువ తెలుసుకోవాలి. డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ ఎట్లా ఫంక్షన్ చేస్తున్నాయి, డిఫరెంట్ కల్చర్స్ ఏంటి, వర్క్ కల్చర్ ఏంటి, మైన్స్ ఎట్లా ఉన్నాయి, సపోర్టింగ్ డిపార్ట్మెంట్స్ ఎట్లా ఉన్నాయి, ఏ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమేమి పనిచేస్తారు, ఈ విషయాలన్నీ తెలుసుకోవడానికి నిర్దేశించిన ట్రైనింగ్. లెర్నింగ్ విషయంలో మీరు కంటిన్యూస్ గా నేర్చుకుంటానే ఉండాలి. దాని తర్వాత సేఫ్టీ విషయంలో, భద్రత విషయంలో మీరు కంటిన్యూస్ గా దాన్ని కాన్షియస్ గా కాన్సన్ట్రేట్ చేయాలి. దాని తర్వాత గుర్తుపెట్టుకోవడం, రిమెంబర్. సో విషయాలన్నింటినీ కూడా మీరు గుర్తుపెట్టుకొని దాన్ని చాలా చాలా విషయాల్ని మీరు అవగాహన పెంపొందించుకోవాల్సిన అవసరం ఉంది. పోతే స్కిల్స్, స్కిల్స్ గురించి మనం మాట్లాడితే స్కిల్ అనేది ఎన్ నెంబర్ ఆఫ్ స్కిల్స్ ఉన్నాయి ప్రపంచం మొత్తంలో. చాలా స్కిల్స్ ఉన్నాయి. స్కిల్ అంటే తెలుగులో నిపుణత అంటారు, నైపుణ్యము, ఒక పనిని చేయడం చేసే మంచి అద్భుతమైనటువంటి విధానం. మీరు చికెన్ షాప్కి వెళ్ళారనుకోండి, చికెన్ షాప్కి వెళ్ళి ఆయన్ని బోన్స్ కొట్టమంటే ఆయన చక్కగా ఇట్లా అంటే రెండు ముక్కలు అవుతుంది. అదే నీకు కత్తిస్తే నువ్వు కొడితే పచ్చడి చేస్తావు. ఒకవేళ చికెన్ బోన్ సరిగా కట్ చేయకపోతే కూరంతా బోన్సే ఉంటాయి, నీ పళ్ళకు గుచ్చుకుంటాయి. It is very dangerous. Are with me? So it is also a skill, cutting a bone, chicken bone. So everything is a skill. Painting, ఒక వేయడం, ఒకటి రాయడం, ఇప్పుడు ఒక పిక్చర్ రాయడం, ఇది తయారు చేయడం, అన్ని స్కిల్సే. స్కిల్ కాని ఏది లేదు. మంచిగా ఉందంటే అది స్కిల్. సో ఈ నిపుణతల్ని మీరు ఏం చేయాలి? పెంపొందించుకోవాలి. ముఖ్యంగా రకరకాల నిపుణతలు ఓకే పెంపొందించుకోవాలి, కానీ మనం ప్రొఫెషన్కి సంబంధించిన, మన పని చేయడానికి సంబంధించిన నిపుణతల్ని మనము పెంచుకోవాల్సిన అవసరం ఉంది. Inspection, take inspection. Inspection అంటే తనిఖీ చేయడం. మీరు వెళ్తారు రోజు మైన్స్లోకి వెళ్ళి వర్కింగ్ ఫేస్ని ఇన్స్పెక్ట్ చేయాలి, ఒక మిషన్ చూడాలి, ఒక ప్లేస్ని చూడాలి, ఒక యాక్టివిటీని మీరు చూడాలి. ఎలా చూడాలి? చాలా జాగ్రత్తగా చూడాలి. మామూలుగా వెళ్ళి చూసేసి చూసినామంటే చూసినాం అంతే, కానీ అక్కడ పరిస్థితులన్నీ మీరు గమనించాలి. అక్కడ టెక్నికాలిటీస్ని మీరు చూడాలి, అక్కడ వైలేషన్స్ని మీరు చూడాలి, అక్కడ కాంట్రవెన్షన్స్ని చూడాలి, అక్కడ చుట్టూ ఉన్న భద్రత చూడాలి. రూఫ్ అండ్ సైడ్స్ ఎట్లా ఉంది, are you getting any smell? Mining ఇంజనీర్స్కి మన సెన్సెస్ బాగా పనిచేయాలి. ఎందుకు? వేరే వాళ్ళకి పనిచేయద్దు అవసరం లేదా? అందరికీ చేయాలి. మైనింగ్ వాళ్ళకి ఇంకా ఎక్కువ చేయాలి. ఎందుకంటే somewhere there is a spontaneous combustion. You must sense with a nose. No scientific instrument so far manufactured better than this nose, better than this nose. No scientific is instrument to equal to your eye. No scientific instrument is equal to your ear. No scientific equipment is better than your skin, means sensory. All sensory organs should work in integrated manner. ఎక్కడో సౌండ్ వస్తా ఉంది, వాటర్ సౌండ్ వస్తా ఉంది, you must sense that. అబ్నార్మల్గా వస్తా ఉంది water sound, you are standing somewhere else, you have to sense that. ఒక బ్యారికేడ్ ఉంది, బర్స్ట్ అయిపోయింది, వాటర్ వస్తున్నాయి, you have to sense that. ఎందుకు సెన్స్ చేయాలి? ఆ బ్యారికేడ్ పగిలిపోయి నీళ్ళు వస్తున్నాయి, ఎవరు వెళ్ళిపోతారు, ఏమవుతుంది? ఇవన్నీ కూడా మీకు అసెస్మెంట్ చేయడానికి, సేఫ్టీని అసెస్మెంట్ చేయడానికి you must use all your senses. You must be very alert, you must be very vigilant. Are with me? Mining అంటే ఆషామాషి కాదు, పైన పనిచేసినట్టు కాదు. పైన పనిచేసినా చాలా ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. అయినా పైన కాకుండా మనం we are fighting with the nature. We are going down into the earth crust to extract the minerals, rather coal or any other mineral. Metal mines అయితే మెటలిఫెరస్ మైన్స్ లో మెటల్ తీస్తూ ఉంటాం, బాక్సైట్ లేకపోతే iron, copper, zinc, so diamonds, రకరకాల మైన్స్.
ప్రతిదీ లోపలికి వెళ్ళి తీస్తూ ఉంటాం, కొన్ని కొన్ని ఓపెన్ కాస్ట్ మైన్స్ లో తీస్తూ ఉంటాం. లోపలికి వెళ్ళేది ఇంకా we are fighting with nature nature we are disturbing the equilibrium of the strata. Ground ఏదైతే ఈక్విలిబ్రియం ఉందో దాన్ని నువ్వు డిస్టర్బ్ చేస్తున్నావు. చాలా ఫోర్సెస్ అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా అది డిస్ట్రిబ్యూట్ అవుతాయి. ఎట్లా డిస్ట్రిబ్యూట్ అవుతున్నాయి. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే వేరే దగ్గర చేస్తా ఉంటే నీకు కనపడతా ఉంటది అన్ప్రిడిక్టివ్. పైన టూ మీటర్స్ తర్వాత ఏముందో, టెన్ మీటర్స్ తర్వాత ఏముందో తెలుసు నీకు. Beyond ten meters or beyond some fifty meters what is the strata? Homogeneous ఉండకపోవచ్చు, నువ్వు ప్లాన్ చేసుకున్నట్టు ఉండకపోవచ్చు, నీ ఎక్స్ప్లోరేషన్ బోర్ హోల్స్ లాగా ఉండకపోవచ్చు. K P U G mine, who are working in K P U G, మీరే పనిచేస్తున్నారు కదా కేపీయూజీలో. కేపీయూజీలో టనల్స్ కొట్టారు, మెయిన్ ఇంక్లైన్, మ్యాన్వే టనల్స్ అక్కడే ఫాల్ట్ వచ్చేసింది. చూసారా మీరు? కానీ ప్రొజెక్షన్ ప్లాన్లో లేదు అది, ఎందుకంటే వాళ్ళ ఎక్స్ప్లోరేషన్ డేటా డిఫరెంట్గా ఉంది. సో దాన్ని బేస్ చేసుకొని టనల్స్ డ్రైవ్ చేస్తూ ఉంటే కొంత దూరం వెళ్ళిపోయినాక they encountered a faults. Then మళ్ళీ ఆ ప్లాన్ అంతా రివైజ్ చేసుకొని మళ్ళీ డిఫరెంట్ లొకేషన్స్ లో బోర్ హోల్స్ వేసి మళ్ళీ they reassessed, redesigned. Are with me? So ఇట్లా కావచ్చు, ముందు ఏముందో మనకు తెలియకపోవచ్చు, ఆ అన్ప్రిడిక్టివ్ మనం చేసేది. కాబట్టి చాలా విజిలెంట్గా, చాలా జాగ్రత్తగా మీరు పనిచేయాల్సిన అవసరం ఉంది. And one more thing, I want to introduce yourself. So ఇష్టంతో పని చేయాలి. ఏం చేయాలి? ఏం చేయాలి? అబ్బా ఎందుకురా బాబు ఈ పనికి వచ్చినాం, మేము అనవసరంగా మైనింగ్ చూజ్ చేసుకున్నాం, మెకానికల్ ఎలక్ట్రికల్ కంప్యూటర్ అయితే సూపర్గా ఉండేది, సాఫ్ట్వేర్ ఏసీ రూమ్లో కూర్చొని పనిచేసేవాళ్ళం, ఇప్పుడు అంతా ఏసీ లేదు కదా. Never regret. ఒకవేళ అట్లాంటి ఫీలింగ్స్ ఉంటే ఇప్పుడే వెళ్ళిపోవచ్చు. Option is open, option is open. నేను ముప్పై ఏడు సంవత్సరాల నుంచి మైనింగ్లో చేస్తున్నానంటే I love mining, I love mining, I love my job, I love my profession, I love, I owned it. నేను దాన్ని సొంతంగా చేసుకున్నా. ఎక్కడ ఏ పని చేసినా I owned it. If you own, the impact is different, the influence will be different. Are with me friends? So మీరు జాబ్ని, ఉద్యోగాన్ని ప్రేమించకపోతే అది ఎలాగుంటది? బరువుగా ఉంటుంది, భారంగా ఉంటుంది. ఒక బొగ్గు పీస్ రావాలంటే బయటికి we have to work much much, చాలా ఎఫర్ట్స్ పెట్టాలి to get a piece of coal onto the surface, onto the dispatch. లేకపోతే సిహెచ్పికి రావాలంటే చాలా కష్టపడాలి.
చాలా కష్టపడాలి. అయిన తర్వాత డిస్పాచ్ కూడా చేయాలి దాన్ని. Our primary aim is to extract the coal and dispatch it, sell it and get the money. కంపెనీలో ఉన్న అన్ని departments, almost thirty plus departments ఉన్నాయి సింగరేణి కాలేజ్ కంపెనీలో. Every department is having its own role and responsibility. They have to work. మనం అనుకోవద్దు ఫైనాన్స్ వాళ్ళు ఏం చేస్తున్నారండి, వాళ్ళు ఓన్లీ ఆఫీసులోనే కూర్చుంటారు కదా. సర్వే వాళ్ళు ఏం చేస్తారండి, గీతలు గీస్తున్నారు కదా, వాళ్ళు ఏం చేస్తారండి. వర్క్ షాప్ వాళ్ళు ఎందుకండి, వాళ్ళు సర్ఫేసే కదా, పవర్ లేకపోతే ఏది నడవదు. If your fan is not working, if your S D L is not working, if L S D is not working, if your continuous mine is not working due to power problem, trip అయింది, ఎవరు రావాలి? ఫ్యాన్ బంద్ అయిపోతే నువ్వు ఉన్నావు, అన్ని ఉన్నారు, అన్ని రిసోర్సెస్ ఉన్నాయి, అందరు ఉన్నారు అక్కడ, every everybody is there, but no ventilation. Is it possible? No. Every department is important and essentials like our body parts. Our బాడీలో ప్రతి part important and essentials also. ఒక కన్ను తీసేద్దాం, ఓకేనా? ఒక చెవు వద్ది, ఓకేనా? Each and every part, every element is having its own role and responsibility. So you have to hold the responsibility. So don't take it as a easy. So కష్టపడి పనిచేయాలి. తర్వాత ఎలాగ పనిచేయాలి? ఇష్టంగా పనిచేయాలి. మీ స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకోవాలి. సో స్కిల్స్లో మూడు రకాల విధానాలు ఉన్నాయి. First of all, any skill you must attain the skill. Attain అంటే దాన్ని సంపాదించుకోవాలి. And another thing is retain the skill, దాన్ని నీ దగ్గర ఉంచుకోవాలి. Another thing is you must entertain it. I'm entertaining my skill now. Presentation skill, communication skill, interactive skills. Are with me? Sharing my knowledge, sharing my experience. It's also a skill. Everything in this world is a skill. You have to practice. I'm telling very brief. So నార్మల్గా ట్రైనీస్ లాగా చెప్పట్లే నేను. మీకు చెప్పిన ట్రైనింగ్ చూసి ఉండొచ్చు రెండు మూడు రోజులు. My training is different. I'm telling with a passion, with a compassion, integrating my all energies, integrating my all experiences, integrating my all education. That's the reason the training is very live. Otherwise, you will be sleeping. You will be getting bored. Are you with me? So you have to learn. Permission conditions ఉన్నాయి, ఎస్ఓపీస్ ఉన్నాయి. ఎస్ఓపీస్ అంటే సేఫ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ ఉన్నాయి. సో ఎస్ఓపీస్, సిఓపీస్ అంటే ఏంటి? సిఓపి అంటే code of practice. What is the difference between C O P and S O P? Regulation number one one zero of C M R two zero one seven. చదివితే మీకు తెలుస్తుంది. సాయంత్రం వెళ్ళిన తర్వాత చదవండి, because time లేదు కాబట్టి నేను ఇప్పుడు చెప్పట్లేదు. రైట్? సిఓపి అంటే హోమ్ టు టోమ్ కాన్సెప్ట్. ఒక మిషన్ మీ దగ్గరకు వచ్చిన తర్వాత ఆ మిషన్ మీ దగ్గర నుంచి వెళ్ళిపోయేదాకా మీరు రకరకాల చేస్తారు దాని మీద. అవంతా కూడా it's a big, it's like a body rather you can say.
Are with me? C O P is very big. మీరు అన్నట్టు మ్యానుఫ్యాక్చరింగ్ ఇస్తాడు, మనం కూడా తయారు చేసుకోవాలి. As per one ten regulation, for every operation, for every machinery we have to prepare C O P. Okay, ఆ మిషన్ మీ దగ్గరకు వచ్చినప్పటి నుంచి ఆ మిషన్ ని సర్వేడ్ ఆఫ్ అయిపోయేదాకా, లేకపోతే వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయిపోయేదాకా దాని మీద డిఫరెంట్ యాక్టివిటీస్ చేస్తారు. Take some S D L. S D L మీకు ఆర్డర్ ఇచ్చారు, వచ్చింది స్టోర్కి, అక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది నీ సిఓపి. ఎస్డిఎల్ వచ్చిన తర్వాత యాజ్ పర్ కండిషన్స్ ఇచ్చాడా లేదా చెక్ చేస్తారు. అక్కడ నుంచి దాన్ని ట్రాన్స్పోర్ట్ చేయాలి, ఎక్కిస్తారు, ఎట్లా ఎక్కిస్తారు, మళ్ళీ మైన్కి వచ్చిన తర్వాత ఎట్లా దించుతారు, ప్రెషర్స్ అన్ని ఎట్లా టెస్ట్ చేస్తారు, దానికి పవర్ ఎట్లా ఇస్తారు, దాన్ని మార్చింగ్ ఎట్లా చేస్తారు, లోపలికి ఎలా తీసుకెళ్తారు, ఎవరెవరిని ఉంచుతారు అక్కడ. Activities, there are so many activities. ఒక బకెట్ పోయింది ఎట్లా మారుస్తారు, ఒక బకెట్ పిన్ ఎట్లా మారుస్తారు, హోస్ ఎట్లా మారుస్తారు, ఒక మోటార్ ఎట్లా మారుస్తారు, ట్రాక్ చైన్ ఎట్లా మారుస్తారు. Are with me? మార్చే పద్ధతి వేరు, పర్సన్స్ వేరు. మళ్ళీ పర్సన్స్ కూడా ఇన్వాల్వ్ అవుతారు. Maybe a fitter, maybe S D L operator, maybe Mazdoor, maybe overman, maybe Sardar, maybe trammer, maybe electrician, electrical foreman. So with involvement of persons also required. So many persons, so many activities. ఇవన్నీ కలిపి తయారు చేసేదే సిఓపి. పర్టికులర్ యాక్టివిటీ ఉంది, ఎస్డిఎల్ ఆపరేటర్ డ్యూటీస్ ఏం చేయాలి, fitter duties, foreman duties, these safe work practices అంటారు, ఎస్డబ్ల్యూపీస్ అంటారు. సేఫ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ అంటే పని చేసేది యాక్టివిటీ బేస్డ్ అన్నమాట. ఒక బకెట్ని మార్చేటప్పుడు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఒక బకెట్ని మార్చేటప్పుడు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి. ఒక బకెట్ మార్చేటప్పుడు ఏమైందంటే గోదావరిఖనిలో బకెట్ని పైకి లేపి పెట్టారు, పిన్స్ ఏం పెట్టలేదు, నార్మల్గా ఏవో పెట్టారు. బకెట్ కిందకి వెళ్ళి పని చేస్తా ఉంటే సడన్ గా bucket due to drifting bucket ఆ ఫిట్టర్ మీద పడిపోతే ఫిట్టర్కి ఇంజురీస్ అయినాయి, ఆయన చనిపోయాడు. సో ఏం చేయాలి, బకెట్ లేపినప్పుడు బకెట్కి పిన్స్ ఉంటాయి అక్కడ, సేఫ్టీ పిన్స్, రెండు పిన్స్ని పెట్టాలి. అవి పెడితే బకెట్ స్టాండ్ స్టిల్గా అలాగే ఉంటుంది. Are with me? So S O P is a part of C O P. C O P is a big part. ఎస్ఓపిలో activity based ఉంటాయి, తర్వాత పర్సన్స్ డ్యూటీ బేస్డ్ కూడా ఉంటాయి. డ్యూటీ బేస్డ్ని ఎస్డబ్ల్యూపి అంటాం, సేఫ్ వర్కింగ్ ప్రాక్టీసెస్. మీరు మైన్స్కి వెళ్ళిన తర్వాత సేఫ్టీ మేనేజ్మెంట్ ప్లాన్ ఉంది, ఎస్ఓపిస్ ఉన్నాయి, సిఓపిస్ ఉన్నాయి, అవన్నీ చదవండి. There they are with safety officer. ఓకేనా? సేఫ్టీ ఆఫీసర్ గారి దగ్గరికి వెళ్ళి మీరు అవన్నీ చూస్తే మీకు చాలా విషయాలు తెలుస్తాయి. కంపల్సరీ సేఫ్టీ మేనేజ్మెంట్ ప్లాన్ మీరు చదవండి.
సో మనము రాసిన దానికి లోపల చేసేదానికి కూడా కొంచెం తేడా ఉంటది. ఎందుకు తేడా ఉంటది చెప్పా కదా, థియరీ, చేయడం, చేపించడం, implementation. There is always there is a gap. So as a mining engineers, as officers, there is a responsibility to reduce the gap, to comply. దాన్ని తగ్గించాలి, ఆ గ్యాప్ని మీరు తగ్గించుకుంటూ రావాలి, దాన్ని చెప్పాలి అందరికీ. అన్లెస్ you know it, మీరు మీకు తెలియకపోతే మీరు ఎవరికి ఎలాగ చెప్తారు? <laughs> మీకే తెలియదు. వాళ్ళు అంటారు మిమ్మల్ని, ఏ మొన్నగా నిన్నగాక మొన్న వచ్చింది మీకేం తెలుసండి, మేము ముప్పై సంవత్సరాల నుంచి ఎస్డిఎల్ నడుపుతాను నేను అని క్వశ్చన్ వేస్తే you cannot contest with him unless you go microscopic into the S D L operation. Are with me? S D L గురించి క్షుణ్ణంగా మీరు చదవాలి. అసలు ఎస్డిఎల్ ఏంటి, కెపాసిటీస్ ఏంటి, ఏ మోడల్ మిషన్ ఏంటి, ఎన్ని హోసెస్ ఉన్నాయి, ఎన్ని ప్రెషర్ పాయింట్స్ ఉన్నాయి, ఎన్ని గ్రీసింగ్ పాయింట్స్ ఉన్నాయి, బకెట్ కెపాసిటీ ఏంటి, బకెట్ ఎట్లా మార్చాలి, ట్రాక్టర్ ఎట్లా మార్చాలి, ఎన్ని ప్యాడ్స్ ఉంటాయి, ఇవన్నీ నువ్వు చదవకపోతే, నీకు తెలియకపోతే నిన్ను డమ్మీ చేస్తాడు. ఏం చేస్తాడు? సార్ మొన్న వచ్చింది సార్ మీరు పడుచు పిల్లగాళ్ళు, మీకేమెరక సార్, ముప్పై ఏళ్ళ నుంచి దీంతో నేను ఆడతాను సార్, ఆడతానా బ్యాట్ కోహ్లీ ఆడినట్టు ఆడతాను సార్, దీంతో కోహ్లీ ఆడినట్టు ఆడతాడు కానీ సరిగ్గా ఆడడు. నువ్వు సరిగ్గా ఆడించాలి. You must know the rules, you must know the regulations pertaining to that, you must know the C O Ps, you must know the S O Ps, you must know the duty based, what are the different persons ఎట్లా పనిచేస్తారు, వాళ్ళ డ్యూటీస్ అంటే. You read that. Unless you read it and understand it, how can you implement that? Beginning లో కొంచెం ప్రాబ్లం ఉంటుంది, ఎవరికైనా ఉంటుంది. దాని తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా దాన్ని ఓవర్కమ్ అవుతూ ఉంటాం. Don't scared of their, వాళ్ళు అన్న దాన్ని బట్టి, క్వశ్చన్ వేసిన దాన్ని బట్టి మనం భయపడాల్సిన అవసరము లేదు. Because you are authorized by the manager. What is the vision of Singareni Collieries? What is the vision of Singareni Collieries? Zero harm. గట్టిగా నాలు అందరూ, ఎవరు అడిగినా చెప్పాలి, ఏ ప్లాట్ఫామ్లో అడిగినా కానీ. అవర్ సింగరేణి ఏమేంటి? జీరో హార్మ్ విత్ చాలా క్వాలిటీ కోల్ని మనం తీయాలి. Read the mission statement of Singareni, write down in your books. Read down the other policies, safety policy, quality policy, environment policy, అన్ని డిఫరెంట్ పాలసీస్ ఉన్నాయి. మీరు వెబ్సైట్లోకి వెళ్తే అన్ని వస్తాయి, అవన్నీ చదవండి. What is the safety policy of the company, what is the mission of Singareni Collieries అంటే చాలా మంది చెప్పారు. Because వాళ్ళు ఎప్పుడు చదవలేదండి, కొత్తగా వచ్చారు కాబట్టి నేర్చుకోవాలనే ఆకాంక్ష, ఆతృత బాగా ఉంటది. దాన్ని బాగా యూజ్ చేయండి. Are with me? So vision, passion. Passion అంటే పని చేయాలి.
అనేటువంటి ఆశ, చదువుకోవాలి. Yes, I want be good officer, I want be good trainer, I want be good mother, I want be good father అని నువ్వు ఎప్పుడైతే అనుకుంటావో డిఫరెంట్గా ఉంటుంది. ఎంత దేంతో అనుకోవాలి? మనసుతో, హృదయంతో అనుకుంటాం. That is the reason heart on, head on, heart on, hands on అనుకొని కూర్చుంటే కుదరదు. పని చేయాలి, ఇష్టపడి పని చేయాలి, కష్టపడి పని చేయాలి. ఇప్పుడు బాగా మనకి ఫెమిలియర్ అయిన పదం smart work. Smart work. For the smart work also there is need of hard work. Smart work చేయాలన్నా కానీ ఆ స్మార్ట్ వర్క్ నేర్చుకోవాలంటే హార్డ్ వర్క్ చేయాలి. సపోజ్ చాట్ జీపీటీ యూజ్ చేయాలి నువ్వు, అన్లెస్ you know it. కొన్ని అవర్స్ చాట్ జీపీటీ మీద స్పెండ్ చేస్తే, ఏఐ మీద స్పెండ్ చేస్తే తప్ప నీకు అది తెలీదు. ఓకే, ఏ స్మార్ట్ వర్కే, చాట్ జీపీటీ స్మార్ట్ వర్కే, నేను కూడా చేస్తాను. నా కంపెనీ ఏమి చెప్పలేదు చేయమని, నేనే ఓన్గా నేర్చుకుంటున్నా. ఏఐ పీపీటీస్ తేయడం నేర్చుకుంటున్నా చాట్ జీపీటీ ఏఐ చూసి. మొన్న నేను రీసెంట్గా క్లాస్ అటెండ్ అయ్యాను నేను, ఒక two three hours class. Why? నీకేముండాలి? Passion ఉండాలి. సో ఈ మూడింటిని ఆన్లో పెట్టుకోవాలి ఎప్పుడు. మీకు ఈ పీపీటీస్ తర్వాత చూడండి, విజన్ ఉండాలి మనకి. కంపెనీ విజన్ ఏంటంటే జీరో హార్మ్. ఇంకా కంపెనీ విజన్ ఏంటంటే క్వాలిటీ కోల్. ఇంకా కంపెనీ విజన్ ఏంటంటే ఎన్విరాన్మెంటల్కి మినిమం డ్యామేజ్తో బొగ్గు తీయాలి, సరౌండింగ్ విలేజెస్ అన్ని మంచిగా ఉంచాలి, సరౌండింగ్ పీపుల్ సింగరేణిలో ఉండే వాళ్ళందరూ బాగుండాలి, well being of the employees. That is the foremost aim of Singareni Collieries. Okay, so vision, passion, action, these are very important. ఒక మంచి ఆఫీసర్గా నువ్వు ఉండాలంటే ఇప్పటి నుంచే దానికి ఏం చేయాలి? డిసిప్లిన్గా ఉండాలి. డిసిప్లిన్గా ఉండి సిన్సియర్గా ఉండాలి, ఫెయిత్ఫుల్గా ఉండాలి, ఇష్టంగా పనిచేయాలి, కష్టపడి పనిచేయాలి. So occupational health and safety. ఇంతకుముందు ఓన్లీ సేఫ్టీ గురించి మాట్లాడే వాళ్ళు, ఈ సేఫ్టీ అనే పదానికి almost two hundred and twenty years history ఉన్నది. I'm not going to tell all the two twenty years history. Then పిక్చర్లోకి వచ్చింది హెల్త్, then పిక్చర్లోకి వచ్చింది occupation. So they mixed it and they devised it occupational safety and health. So నువ్వు చేసే పని మీద నీ హెల్త్ కూడా ఆధారపడి ఉంటుంది. కాబట్టి occupation influences your health and safety also influences your health. కాబట్టి occupational safety and health policy different డిఫరెంట్గా కంట్రీస్లో డిఫరెంట్ డిఫరెంట్గా అంటూ ఉంటారు. Okay, so duty of care, this is very important, రాసుకోండి. డ్యూటీ ఆఫ్ కేర్, ఈ రెండు చెప్పి నేను క్లోజ్ చేస్తాను. It's heading eleven.
Duty of care అంటే చదవండి, చదివారు కదా. It's an obligation to avoid doing something or failing to do something that could possibly lead to harm of another person. So duty of care is very important. మీ కింద పనిచేస్తున్న వాళ్ళందరి విషయంలో డ్యూటీ ఆఫ్ కేర్ మనం తీసుకోవాలి. తర్వాత ఇది డ్యూటీ ఆఫ్ కేర్ యొక్క అర్థం చేసుకోవడానికి ఇంకా. దాని తర్వాత డ్యూ డెలిజెన్స్. డ్యూ డెలిజెన్స్ అంటే నీ సామర్థ్యములో, నీ పర్వ్యూలో చేయాల్సిన అన్నీ చేయడం, మిస్ కాకుండా చేయడం. బ్యాంకులో ఒక ఆయన ఉన్నాడు ఎంప్లాయీ, ఎగ్జాంపుల్ చెప్పి క్లోజ్ చేద్దాం సెషన్. ఒక ఎంప్లాయీ ఉన్నాడు బ్యాంకులో, ఒక క్యాషియర్ వచ్చాడు, మార్నింగ్ డ్యూటీ చేస్తా ఉన్నాడు, అన్ని చేశాడు. టెన్ థర్టీకి లెవెన్ ఓ క్లాక్కి reported some slight heart attack, కొంచెం హార్ట్లో పెయిన్ ఉన్నది అన్నాడు. టక్కుమని మేనేజర్ ఫోన్ చేసి వాళ్ళందరినీ ఆయన హాస్పిటల్ పంపించాడు. హాస్పిటల్కి ఫోన్ చేశాడు, మాట్లాడాడు. Then he was shifted to another place. Bank manager on the way he passed away unfortunately. అదొక scene, scene one. Scene two, ఒక ఎంప్లాయీ ఉన్నాడు, మైన్లోకి వచ్చాడు, మస్టర్ పడ్డాడు మార్నింగ్. సో వర్క్ డిస్ట్రిబ్యూషన్ అయింది, రెస్టారెంట్లోకి వెళ్ళాడు, అన్నం తింటున్నాడు, లేకపోతే అన్ని టూల్స్ అన్ని తీసుకొని మ్యాన్ మ్యాన్ రైడింగ్ ఎక్కాడు, చైర్లో సడన్ గా పడిపోయాడు. సడన్ గా పడిపోయాడు. పడిపోతే సీన్ టూ. సీన్ వన్కి సీన్ టూకి డిఫరెన్స్ ఏంటి? సీన్ వన్ అంత పెద్దగా ఎంక్వైరీ చేయరు, మేనేజర్ని అడుగుతారు, ఆయన ఏదైతే చేశాడో అవన్నీ రైట్, వాళ్ళ ఫ్యామిలీకి ఇన్ఫార్మ్ చేశాడు, హాస్పిటల్కి ఇన్ఫార్మ్ చేశాడు, డాక్టర్కి చెప్పాడు, is having insurance sir, no problem, whatever the treatment you give no problem అన్నాడు. ఇవన్నీ ఆయన చేయాల్సినవి చేశాడు, ఎవ్రీథింగ్ ఓకే. పోలీసు వాళ్ళు వచ్చారు, రాసుకున్నారు, there ends the matter. కానీ వేరాస్ మైండ్లో జరిగితే ఏమడుగుతాడు మేనేజర్ని? మేనేజర్ని అడిగే క్వశ్చన్స్ ఏంటి, చేసే ఎంక్వైరీ ఏంటి, డిఫరెంట్గా ఉంటుంది. సో అతను పిఎంఈ అయ్యాడా, అతనికి బేసిక్ ట్రైనింగ్ ఉందా? మీరు అందరు ఇనీషియల్ మెడికల్ ఎగ్జామినేషన్ అయ్యారు కదా అందరు, ఐఎంఈ ఎంట్రీ అప్పుడు ఐఎంఈ, దాని తర్వాత అబోవ్ ఫార్టీ ఫైవ్ ఇయర్స్ తర్వాత చేసే పిఎంఈ వేరు, బిలో ఫార్టీ ఫైవ్ ఇయర్స్ చేసే పిఎంఈ వేరు. So eye refraction test, dumper operators ఎవరైతే డ్రైవింగ్ చేస్తున్నారో, motor vehicle drivers, dumper operators, వాళ్ళకి చేసే ఐ రిఫ్రాక్షన్ టెస్ట్ వేరు. ఫుడ్ హ్యాండ్లర్స్ ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఫుడ్ హ్యాండ్లర్స్కి టెస్ట్ చేయాలి. క్రానిక్ డిసీజెస్ ఏమైనా ఉన్నాయా ఆయనకి? డయాబెటిక్ మాలిటైటిస్, హైపర్ టెన్షన్, ఇంకేమైనా క్రానిక్ డిసీజెస్ ఉన్నాయా? Are you monitoring? ఈ క్వశ్చన్స్ అన్ని ఎవరిని అడుగుతాడు? మేనేజర్ని అడుగుతాడు. అబ్బా నాకు తెలియదు సార్, నాకు తెలియదు సార్, చూసి చెప్తా సార్, ఆయన ట్రైనింగ్ అయ్యాడో లేదో తెలియదు సార్.
Then ఇంకా అడుగుతాడు, ఇంకా ఇంకా అసలు మాన్వే క్లర్క్ ఎవరు, అంబులెన్స్ ఎప్పుడు పంపించారు, అంబులెన్స్ ఎప్పుడు వచ్చింది ఇక్కడికి ఈయన దగ్గరికి, ఎమర్జెన్సీ మెడిసిన్ ఏమైనా ఇచ్చారా ఈయనకి, ఎవరన్నా సిపిఆర్ చేశారా? సిపిఆర్ అంటే తెలియదు సార్ మాకు, సిపిఆర్ అంటే తెలియదు సార్. Cardio pulmonary resuscitation. నిన్న వచ్చిన బ్యాచ్ని మేము అందరం రెస్క్యూ స్టేషన్ తీసుకెళ్ళాం, తీసుకెళ్ళి చూపించాడు రెస్క్యూ జనరల్ మేనేజర్. సిపిఆర్ చేశారా, ఎవరు చేశారు, ఆయన ప్రొఫెషనల్ అయినా, ఆయన ఫస్ట్ ఎయిడ్ వ్యాలిడిటీ సర్టిఫికేట్ ఉందా, సో అంబులెన్స్ పిలిపించిన తర్వాత ఎంతసేపటికి వచ్చింది, ఎప్పుడు ఎక్కిచ్చారు, ఎంతసేపు పట్టింది హాస్పిటల్కి వెళ్ళడానికి, హాస్పిటల్లో ఏం ట్రీట్మెంట్ ఇచ్చారు, హాస్పిటల్ కూడా వెళ్ళి అవసరమైతే వాళ్ళు ప్రిస్క్రిప్షన్ చూస్తాడు, డాక్టర్తో మాట్లాడతాడు. Because life is very precious. In the bank manager is not focusing on that. అన్ని అవసరం లేదు ఆయనకి. పిఎంఈ నాకెందుకు సార్ పిఎంఈ బ్యాంక్ మేనేజర్కి, is a fit, బాగానే ఉన్నాడు, చేశాడు పని. అక్కడ లేదు ఆబ్లిగేషన్ లేదు అక్కడ. Here we are having so many obligations. That's their due diligence plays a major role. There are two terms, legal terms. One is duty of care and another is due diligence. ఇవి రెండు పదాలు మీరు ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. మేనేజర్ని అడిగిన క్వశ్చన్స్ అన్ని ఆన్సర్ చెప్పాడు అనుకో మేనేజర్, ఈ showing documentary evidence, everything everything everything. అరే ఓకే భాయ్, అరే ఇస్సే జ్యాదా క్యా కర్ సక్తా హై, జో కర్నా హై వో కియా. ఇప్పుడు ఇంకా సింగరేణి తల్లి సింగరేణి ఏం చేస్తుందంటే ఆ క్యాండిడేట్ టాబ్లెట్ వేసుకుంటున్నాడా లేదా అనేది మానిటర్ చేయడానికి సింగరేణి హెల్త్ మానిటరింగ్ సిస్టమ్ ని పెట్టింది. పెట్టి ఆ వ్యక్తికి క్రానిక్ డిసీజెస్ ఉంటే రిజిస్టర్ అవుతుంది. రిజిస్టర్ అయితే వ్యక్తి మెడిసిన్స్ తీసుకోపోతే ఆయనకి నంబర్కి మెసేజ్ వస్తుంది, పాపప్ అవుతుంది. మాన్వేలో అవసరమైతే మస్టర్ కూడా లాక్ అయిపోతుంది. ఒకసారి లాక్ అయితే మళ్ళీ మెడిసిన్ తీసుకొని హాస్పిటల్ వాళ్ళు మెడిసిన్ ఇచ్చి సేఫ్టీ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి ఓకే అయిన తర్వాత మాత్రమే ఆ లాక్ ఓపెన్ చేస్తాం. ఆయన డ్యూటీ చేస్తాడు. That care Singareni Collieries is taking because of that due diligence. You must remember these terms, remember these basics. Just I presented only basics. Two hours is not sufficient for me. Okay, right. Thank you very much.